హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. ఎవరైతే మొదటి సిలిండర్ ఇంకా బుక్ చేసుకోలేదో వాళ్ళు ఈ మార్చిలోపు ఈ తేదీలోపు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రెండో ఉచిత గ్యాస్కి సంబంధించి శుభవార్త రావడం జరిగింది. రెండో గ్యాస్ సిలిండర్ ఎప్పటి నుండి బుక్ చేసుకోవాలి ఏంటి, సో దానికి సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. సో ఎప్పుడు బుక్ చేసుకోవాలి ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీపం టూ పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్ ఇప్పటికీ తీసుకోలేని వారు ఈ నెలాఖరులోగా మొదటి సిలిండర్ బుక్ చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్ సూచించారు. లేదంటే మూడు సిలిండర్లలో ఒకటి కోల్పోతారని చెప్పారు. ఏప్రిల్ నుండి రెండో సిలిండర్ బుకింగ్లు ప్రారంభమవుతాయన్నారు. ఈ పథకం కింద ఇప్పటి వరకు తొంభై ఏడు లక్షల మంది లబ్ధిదారులు ఉచితంగా గ్యాస్ బుక్ చేసుకున్నట్లుగా వెల్లడించారు. సో మొదటి సిలిండర్ ఇంకా ఎవరైతే బుక్ చేసుకోలేదో ఈ మార్చి ముప్పై ఒకటో తేదీలోపు సిలిండర్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీకు ఆ తర్వాత మొదటి సిలిండర్ డబ్బులు అనేది ఇక మీకు రావు. మార్చి ముప్పై ఒకటో తేదీ తర్వాత అంటే ఏప్రిల్ నెల నుండి మనకు రెండో సిలిండర్కు సంబంధించి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ నెలలో ఏ తేదీ నుంచి బుక్ చేసుకోవాలనేది మనకు ఈ మార్చ్ ఎండింగ్లో అప్డేట్ రావడం జరుగుతుంది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.